ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతాయని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, NTR memorial trust managing director Nara Bhuvaneswari స్పష్టం చేశారు. 1997లో ప్రారంభించిన ట్రస్ట్ విద్య, వైద్యం, మంచినీరు సౌకర్యం వంటి కార్యక్రమాలను కొనసాగిస్తోందని ఆమె తెలిపారు. ప్రజాసేవే లక్ష్యంగా ఎన్టీఆర్ ట్రస్ట్ సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. రాజమండ్రి ప్రకాష్ నగర్లోని గోరంట్ల శాంతారావు జిఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంకును సోమవారం నాడు ఆమె ప్రారంభించారు. NTR memorial trust CEO Rajendra Kumar, rural MLA Gorantla Buchaiah Chowdary, GSR memorial foundation managing trustee Venkatalakshmi, MD doctor Gorantla Raviram Kiran తదితరులు పాల్గొన్నారు. సతీష్, స్ఫూర్తి న్యూస్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా.
నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ 53 రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీసు, ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకు. అట్లా నన్ను ముందుకు తీసుకెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందర అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో
కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో నిత్య కళ్యాణ మండపంలో సోమవారం నాడు 28 రోజుల హుండీ ఆదాయాన్ని లెక్కించారు. స్ఫూర్తి న్యూస్, సతీష్, కాకినాడ. ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం కాలువలోకి దిగి గల్లంతైన విద్యార్థి మృతదేహము లభ్యమైంది. కోటి సీతానగరం గ్రామాల మధ్య ఉన్న పేరంటాలమ్మ కాలువలోకి 10వ తరగతి చదువుతున్న వినయ్ అనే విద్యార్థి ఆదివారం నాడు తన నలుగురు స్నేహితులతో కలిసి ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం నదిలోకి దిగాడు. కాలువలోకి దిగి రీల్స్ చేస్తుండగా ప్రమాదవశాత్తు మునిగిపోయాడు. దీంతో సోమవారం నాడు శవమై తేలాడు. సతీష్, పూర్తి న్యూస్, కాకినాడ.
చూసి మీరు అక్కడికి తీసుకెళ్ళిపోతారని చెప్పేసి అంటారు సార్.
అఖిల భారత రైతు కూలీ సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విజయవాడలో 550 వరద బాధిత కుటుంబాలకు దుస్తులు, నిత్యావసర వస్తువులు కిట్లను అందజేయడం జరిగిందని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మల సురేష్ తెలిపారు. సోమవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి.
విజయవాడ ప్రాంతం అంతా వరదల్లో మునిగిపోయిన సంగతి తెలిసిందే. లక్షలాది కుటుంబాలు దెబ్బతిన్నాయి. ప్రభుత్వ సహకారం అంతంత మాత్రమే అంత అందిన పరిస్థితి. సహకారం లేదు, పరిహారాలు కూడా నామాత్రంగా ఇస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు వాళ్ళ సహకారమే ప్రజలకు అందిందని, అందుతుందని వాస్తవాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లోనే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా వరద బాధితుల విరాళాల సేకరణకు పిలిపించింది రాష్ట్ర కమిటీ. దాంట్లో భాగంగా ఏఐకేఎంఎస్, ఐఎఫ్టియు, పీడిఎస్, పిఓడబ్ల్యూ, ఏపీజేఎఫ్ ప్రజా సంఘాలన్నీ కలిసి విరాళాలు పోగు చేసి ఆ మేరకు మొత్తం పార్టీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘ ఆధ్వర్యంలో మన ఈ కార్మికుల్లో పనిచేస్తున్న
Please like, share, subscribe our channel.